ఏంటి ఎప్పుడు చూసినా ఇక్కడే ఉంటాం మీకు వేరే పని లేదా పని లేక కాదమ్మా పిల్లలంటే నాకు చాలా ఇష్టం కాఫీ అండి థ్యాంక్స్ పిల్లలంటే నీకు అంతగా ఇష్టం అయితే మా బూస్ట్ గార్డు వేస్ట్ గా పడున్నాడు ఆడిని పెళ్లి చేసుకుని కనేచ్చుగా ఏ బూస్ట్ నేను నీకు నచ్చానా ఏం బూస్టు ఏం చేస్తున్నా వేనా వాయిస్త్రా ఓవర్ గా వాయించి మాకు తెగుతాయి గుడ్ మార్నింగ్ ఎప్పుడు చూద్దాం ఇప్పుడే థ్యాంక్ యూ అంకుల్ తీసుకో థ్యాంక్ యూ అక్క ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కమిషనర్ ఎవరు జగదీశ్వర్ రావు ఐఏఎస్ జగదీశ్వర్ రావు దేవాదాయ శాఖ కమిషనర్ జగదీశ్వర్ రావు కదమ్మా డిఎస్ మూర్తి డిఎస్ మూర్తి ఐఏఎస్ హలో ఏంటి పెద్ద తెలుసున్నట్టు చెప్తున్నారు ఆయన మా అంకుల్ తెలుసా నిన్న మార్నింగ్ మాట్లాడొచ్చాను ఎందుకు నవ్వుతున్నారు ఇప్పుడే ప్రూవ్ చేస్తాను హలో సెక్రటరీ జగదీశ్వరరావు గారు సాయంకాలమే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు ఆయన ప్లేస్ లో డిఎస్ మూర్తి గారు ఛార్జీ తీసుకున్నారని చెప్పారు ఇందులో పెద్ద గొప్ప ఉంది నిన్న మార్నింగ్ నేను వెళ్ళినట్టు మీరు ఈవినింగ్ వెళ్ళి ఉంటారు ఓకే నిజంగా మీకు అంత నాలెడ్జ్ ఉంటే చీఫ్ సెక్రటరీ ఎవరో చెప్పండి మోహన్ కందా ఐఏఎస్ చీఫ్ జస్టిస్ జస్టిస్ దేవేంద్ర గుప్తా ఐటీ అడ్వైజర్ టీహెచ్ చౌదరి సరే సెక్రటరీ మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి సెక్రటరీ డిపార్ట్మెంట్లు ముప్పై రెండు మన రాష్ట్రంలో మొత్తం జనాభా ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి అందులో మగవాళ్లు మూడు కోట్ల ఎనభై రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి ఆడవాళ్లు మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల ముప్పై వాళ్లలో చదువుకున్న వాళ్ళు నాలుగు కోట్ల మూడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు చదువులేని వాళ్ళు మూడు కోట్ల యాభై మూడు లక్షల అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు పంట భూములు ఒక కోటి ముప్పై ఐదు లక్షల యాభై వేల హెక్టార్లు బంజర భూమి ఇరవై ఒక్క లక్షల హెక్టార్లు ప్రభుత్వ ఆసుపత్రులు ఒక వెయ్యి ఏడు వందల యాభై ఏడు పోలీస్ స్టేషన్లు ఒక వెయ్యి ఐదు వందలు పోలీసులు ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు మన రాష్ట్రంలో ఉన్న జైళ్లు నూట యాభై ఒకటి రైల్వే స్టేషన్లు ఆరు వందల మూడు కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రం వరల్డ్ బ్యాంక్ లో అప్పు చేసిన టోటల్ అమౌంట్ యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల యాభై లక్షలు దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద పడే అదనపు భారం ఏడు వేల ఏడు వందల నలభై ఒకటి సగటున రోజుకి ఏడు హత్యలు రెండు మానభంగాలు అరవై దొంగతనాలు జరుగుతున్నాయి నిమిషానికి ఆరుగురు పుడుతున్నారు నలుగురు చనిపోతున్నారు చాలా ఇంకా ఏమైనా కావాలా ఎవరమ్మా నువ్వు కొత్తగా మాస్టార్ ఇంట్లో కనిపిస్తున్నావు ఆయన బంధువా అవును బామ్మగారు బామ్మగారు ఎన్నాళ్ళకే ఇక్కడ ఉంటున్నారు ఆయన మీకు బాగా తెలుసా బాగా అంటే ఆరేళ్ళగా తెలుసు ఓహో ఆ పిల్లలందరూ ఆయనకేమవుతారు ఏం కారమ్మా అందరూ అనాథ పిల్లలు వీళ్ల తల్లిదండ్రులందరూ ఏవేవో ప్రమాదంలో చచ్చిపోతే దిక్కు ముక్కు లేక వీజిన పడ్డ ఈ పిల్లలందరికీ తల్లి తండ్రి తానే అయ్యి చూసుకుంటున్నాడు మనిషి బంగారం అమ్మా ఆ పిల్లి కళ్ళ పిల్లుందే అది చిన్నప్పుడు అమ్మా అమ్మా అని రాత్రుళ్ళు గుక్క పెట్టి ఒకటే ఏడుపు పాపం టాగూరు రాత్రంతా దాని భుజాన వేసుకుని జో కొట్టేవాడు నువ్వు పెట్టించుకో అన్నయ్యే కదా పర్లేదులే ఇక్కడి వరకు అయితే మనం పెద్ద పట్టించుకోకలేదు ఆ కాశీమున్నాడే వాళ్ళ అమ్మానాన్నలు పాతబస్తి అల్లర్లలో చనిపోతే కులమతాలకు అతీతంగా తీసుకొచ్చి సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు ఆ ఇంగ్లీష్ బిల్లుందే ఆ అమ్మాయి తల్లిదండ్రులను చర్చిలో కాల్చి చంపితే ఈ మాస్టారు ఆ పిల్లకు ఎవరూ లేరని చర్చి పెంచుతున్నాడు నేను చూసేది నాకు పెడతారేమోనని పాపం పెట్టుబడారు ఓకే ఓకే అన్నయ్య కదా అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు పాపం తను నిద్రపోకుండా మనకి బీటేస్తుంటే మనం ఏంటి మొద్దులో పడుకున్నాం చెచే ఇంతకే తను మనకేస్తుందా అన్నయ్యకేస్తుందా మనం ఉండగా పట్టించుకుంటారు మనం కూడా రియాక్షన్ ఊపిరాట్లేదు చాలు ఎక్కువైపోయింది అందరి గురించి తపన పడే ఈ మాస్టార్ గురించి పట్టించుకునేవారు ఎవరూ లేరు చెబుతున్నానని అనుకోకపోతే ఈ మాస్టార్కి తోడుగా నువ్వు ఉండొచ్చుగా వీళ్ళంతా మన స్టేట్ లో పేరు మోసిన రౌడీ షీటర్లు నక్సలైట్లు రౌడీ షీటర్లు ఈ కిడ్నాపులు చేసే అవకాశం లేదు ఎందుకంటే వాళ్ల మీద పక్కా పోలీసు నిఘా ఉంది ఒకవేళ నక్సలైట్లు అయితే వాళ్ళు కండిషన్స్ పెడతారు అలాంటివి లేవంటే వాళ్ళు అయ్యే అవకాశం లేదు మన దిస్ కైండ్ ఆఫ్ ఆఫర్ అండి ఇంతవరకు జరగలేదు కాబట్టి ఇది ఐఎస్ఐ పనైనా కావచ్చు లేదా ఖైదా పనైనా ఆశ్చర్యం లేదు విదేశీయులు చేశారంటున్నారు ఇది మన దేశ పరిస్థితుల్ని అస్తవ్యస్తం చేసి ప్రభుత్వాన్ని కూలదోయటానికి వేసిన ఎత్తుగడ కావచ్చు కదా కిడ్నాప్ చేయబడ్డ పదిహేను మందిలో పద్నాలుగు మందిని వదిలేశారు పద్నాలుగు మంది కిడ్నాపర్స్ ఎలా ఉంటారో మాకు తెలియదని చెప్తున్నారు పైగా కిడ్నాప్ చేయబడిన స్థలం నుంచి పది కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్ళలేదని మన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ చెప్తున్నాయి ఎప్పుడు ఏ బ్యాడ్ న్యూస్ వినాల్సి వస్తుందో అని చాలా టెన్షన్ గా ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నేను కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను నన్ను ఒక డ్రైవర్ గా చూడకుండా నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్ కేసు మీరే క్లోజ్ చేసుకోండి కానీ నాకు ఒక చిన్న ప్రమోషన్ ఇవ్వండి సార్ చాలు ఏంటి అ డ్రైవర్ వి నువ్వు ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మేం కేసు క్లోజ్ చేయాలా మీరు ఎందుకండి అలా విసుక్కుంటారు అతను అడిగి చిన్న ప్రమోషన్ కదా నీ ప్రమోషన్స్ నేను చూసుకుంటా కానీ ముందు లంచ్ ఏర్పాటు చేయి ఓకే సార్ ఏదో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొచ్చా తిరిగొచ్చావు చిత్తూరు వైజాగ్ గుంటూరు మొత్తం బాగా ఎక్స్పీరియన్స్ ఈ చా పేరు తెలియదు సార్ పాకాల చెరువులో పెరుగుద్ది పంజాగుడ్డ మార్కెట్లో దొరుకుద్ది సార్ కొక్కడపల్లి మార్కెట్లో లో బాగా దొరుకుతాయి గౌలుగూడ మార్కెట్ లో రకరకాల పెట్టలు దొరుకుతాయి సార్ రోజు ఇవన్నీ కొనుక్కొచ్చి మా ఇంటి దగ్గర మేడంకి బాగా వండి పెడద్ది తీసుకురా ఇదే నీకు ఇచ్చే ప్రమోషన్ ఇదారా నాకు ఇచ్చే ప్రమోషన్ చేపలు ఎక్కడ దొరుకుతాయి పీతలు ఎక్కడ దొరుకుతాయి పిట్టలు ఎక్కడ దొరుకుతాయి అని ఆలోచన గానీ డ్యూటీ గురించి నువ్వు కొంచెం కూడా ఆలోచించవా నేను డ్యూటీ గురించి కూడా ఆలోచిస్తా సార్ నేను ఆలోచించేది నా డ్యూటీ గురించే పక్కో డ్యూటీ గురించి కాదు నువ్వు డ్రైవర్వి నీ పన్ను చూసుకుంటే మంచిది సరే సార్ ఏమైంది సార్ ఏమవుతుంది తల్లపి మళ్ళీ మొదలైంది ఈసారి కిడ్నాప్ చేసే డేట్ కూడా చెప్పాడంటే ఒక అడుగు ముందుకేసినట్టే మనమా ఆడలా సార్ ఏంటి రావు జీబులో కొట్టాల్సిన ఆరం నాకు కొడుతున్నాం అమ్మ ఫోన్ చేసింది ఇంటికా డ్రైవర్ లేదంట బో త్రీ ట్వంటీ వన్ కాలింగ్ త్రీ ట్వంటీ వన్ కాలింగ్ సార్ త్రీ ట్వంటీ వన్ హియర్ త్రీ ట్వంటీ వన్ హియర్ రామరాజు హియర్ సార్ మనకొచ్చిన వచ్చిన ఫ్యాక్స్ లాగే ప్రెస్ లకి గవర్నర్ కి కలిపి మొత్తం పన్నెండు మెసేజెస్ వచ్చాయి ఈ పన్నెండు పన్నెండు ఊళ్ళ నుంచి వచ్చాయి సార్ అన్ని పబ్లిక్ పూతల నుంచి వచ్చాయి బాబా ఈ మ్యాటర్ ఇంతటితో ఆగదయ్యా ఈ న్యూస్ ఈవినింగ్ టీవీలో వచ్చేస్తుంది స్టేట్ మొత్తం పబ్లిక్కి తెలిసిపోతుంది సార్ అతను ఈ ఏ డిపార్ట్మెంట్ మీద పడతాడో తెలియదు అని చేత ఆఫీసర్లందరూ భయపడి డ్యూటీలకు రావడం మానేస్తారండి వాళ్ళు భయపడకుండా ఉండడానికే కదా మనం ఉన్నాం అన్ని ఆఫీసులోనూ సెక్యూరిటీ పెడతాం రోడ్ల మీద ఎక్కడైనా నలుగురు కంటే పబ్లిక్ జామ్ అయితే సెల్ దోసేయండి ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి మీకు ఏ హాని జరగకుండా మేము చూసుకుంటాం మీకు ఎవరి మీదన్నా అనుమానం కలిగితే వెంటనే మాకు తెలియజేయండి మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా మీరు భయపడవలసిన అవసరం లేదు మన పోలీస్ యంత్రాంగానికి సహాయంగా సెంట్రల్ రిజర్వ్ పోలీసులు కూడా వచ్చారు అందువల్ల మీరు నిర్భయంగా మీ మీ ఆఫీసులకు వెళ్లవలసిందిగా కోరుతున్నా